ఇప్పుడు మనం ఇందులో సూజీ నూక వేసుకొని ఇది కొంచెం కలుపుకోవాలండి. సిమ్లో పెట్టుకోవాలండి. ఇది కొంచెం బాగా ఉడకాలి. హాయ్ హలో, నేను ఇప్పుడు చేసే కొత్త రెసిపీ godhum nokha halwa, suji నూక హల్వా అండి. సూజీ నూక అంటే మనం ఇంట్లో ఉప్మా చేసుకున్న సూజీ నూక కాదండి, ఇది రెడ్ కలర్ సూజీ నూక అండి. ఇది షుగర్ పేషెంట్లకు కూడా చాలా మంచిది. ఇది యూజ్ చేస్తే చాలా మంచిదండి. వైట్ కలర్ సూజీ నూక కాదు, ఇది ఎర్రగా ఉంటుంది చూసారు కదండి, ఈ గోధుమ నూక అండి. ఇప్పుడు నేను హల్వా ఎలా చేయాలో చెప్తున్నాను. దీనికి కావలసిన పదార్థాలు పాలు, బెల్లం, నెయ్యి, బాదం పప్పులు, ఇలాచీలు, గోధుమ నూక, ఫుడ్ కలర్. ఇంతేనండి. ఈ ఐటెంతో సింపుల్గా ఈజీగా నేను హల్వా చేస్తున్నాను. ఇప్పుడు చేసే ప్రొసీజర్, ఇప్పుడు మనం మర మనం పాలు వేసుకోవాలి. ఇలా పాలు వేసుకొని దగ్గరికి ఉడకనివ్వాలండి. ఇందులోనే బెల్లం వేసుకోవాలి. బెల్లం వేసుకొని కొంచెం సిమ్లో పెట్టుకొని ఉడకనివ్వాలండి. బెల్లం వేసాం కదా, బాగా కలుపుకొని కలుపుకొని సిమ్లో ఉడకనివ్వాలండి. కొంచెం నెయ్యి వేసుకోవాలి. ఇప్పుడు రెండు ఇలాచీ ఇలాచీ వేసుకోవాలి, యాలకి పళ్ళు, కొంచెం బాదం పప్పు, కొంచెం అంటే కొంచెం చిన్న పిసర సాల్ట్ వేయండి. స్వీట్లో ఎప్పుడైనా చిన్న సాల్ట్ వేస్తే చాలా టేస్ట్ ఉంటుంది. నేను ఎక్కువ వేయట్లేదు, చిన్నది టేస్ట్ కోసం అండి. ఇంతేనండి, రెడ్ godhum nokha halwa అండి. చాలా బాగుంటుంది. పూజల్లో కూడా మనం ఈజీగా చేసుకునే ఈ ప్రసాదం అండి. పిల్లలు సాయంత్రం పూటలు వచ్చేటప్పుడు ఈవినింగ్ స్నాక్స్ కింద ఇలా పెడితే ఈ హల్వా తింటారండి, చాలా ఇష్టంగా తింటారు. మనకు నచ్చితే బాదం పప్పులు, జీడిపప్పులు, ఏ నట్స్ ఉంటే వేసుకోవచ్చు. కొంచెం ఫుడ్ కలర్ వేసుకోండి, పిల్లలకి కలర్ఫుల్గా ఉండాలి కదండి. మీకు నచ్చితే వేసుకోండి, లేకపోతే అవాయిడ్ చేయండి. నేనైతే వేస్తున్నాను.
కలర్ మంచిది కాదు, కానీ పిల్లలకి కలర్ఫుల్గా కనిపించాలి ఫుడ్ కలర్ అనుకుంటే కొంచెం పసుపైనా వేసుకోవచ్చు. చిన్న పిసరు పసుపు వేయండి కలర్ కావాలి అనుకుంటే. నేనైతే ఫుడ్ కలర్ వేసాను, మీకు నేను చెప్తున్నాను. కలర్ కావాలంటే చిన్న పసుపు అయినా వేసుకోవచ్చు. అంతేనండి, అయిపోయింది. దీన్ని ఇప్పుడు సర్వ్ చేస్తాను. అయిపోయిందండి నోరూరించే గోధుమ హల్వా అండి. ఇది చాలా టేస్ట్ ఉంటుందండి, మీరు ఒకసారి ట్రై చేయండి. ఈ డిష్ మీకు నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి.